మనం అందరం ఎంతగానో కష్టపడి ఎన్నో అవమానాల్ని అనుభవించి ఏదో ఒక స్థితికి చేరుకుని ఉంటాం. ఈ ఒక భయంకరమైన విషయం వచ్చిందంటే అంతే, మళ్ళీ ఆ పాత కష్టాల్లోకే వెళ్ళిపోతాం. అలాంటి భయంకరమైన విషయమేంటి? అది నేను చెప్పి మీరు తెలుసుకోవాల్సిన అవసరమే లేదు. మీ అందరికీ అది తెలిసిన విషయమే. మనల్ని ఎంతగానో ఇబ్బంది పెడుతున్న కంటి దిష్టి దోషమే. ఈ కంటి దిష్టి దోషాన్ని ఎలా పోగొట్టడం? కంటి దిష్టి అలా అంటే ఏంటి? పుట్టిన పసిబిడ్డ, వయసు మళ్ళిన పెద్దవాళ్లకు ఎదురయ్యే, మిగతా వాళ్ళు మనల్ని చూసి అసూయపడే దుష్ట శక్తే ఈ కంటి దిష్టి. దీనికి ఎలాంటి తేడాలు ఉండవు. కంటి చూపు పడితే చాలు, సర్వం నాశనమే. బాగా ఉన్న ఇల్లు రెండవుతుంది, వ్యాపారంలో నష్టం వస్తుంది, శుభకార్యాలు ఆగిపోతాయి. ఈ కీర్తిముఖ సర్వదిష్టి కవచం.
మా హస్బెండ్ <laughs> డిజిటల్ మార్కెట్ ఫీల్డ్లో ఒక చిన్న కంపెనీని రన్ చేసేవారు. మొదట్లో నలుగురితో కంపెనీ మొదలైంది. తర్వాత మెట్టుమెట్టుగా మా ఆయన కష్టపడడం వల్ల, మంచి ప్రయత్నం వల్ల నలుగురితో మొదలుపెట్టిన ఈ కంపెనీ ఇప్పుడు నలభై మందితో చాలా మంచిగా డెవలప్ అయింది. ఇలా సంతోషంగా నెమ్మదిగా సాగేది మా జీవితం. ఏమైందో తెలియలేదు, హఠాత్తుగా ఒక భయంకరమైన వార్త విన్నాం. ఎంతో ఆరోగ్యంగా ఉండే ఆయన హఠాత్తుగా అనారోగ్యానికి గురై రోజంతా పడుకునే ఉన్నారు. అప్పట్నుంచి ఏది మంచి జరగలేదు. ఈయనకి ఆరోగ్యం బాగోలేనప్పటినుంచి ఆఫీస్ని గమనించలేకపోయారు. పెద్ద పెద్ద క్లయింట్లందరూ మా చేజారిపోయారు. మా కుటుంబంలో జరిగిందంతా తెలుసుకున్న మా ఫ్రెండ్ ఒకళ్ళు, మీ బిజినెస్ మంచిగా సాగుతూ ఉండడం, మీ చేతి నిండా డబ్బులు సంపాదించడం, ప్రశాంతంగా బతకడం, ఇష్టం లేని ఎవరో ఒకరి కనుదృష్టి పడడం, వాళ్ళ అసూయ వల్ల మాకు ఇలా జరిగిందని చెప్పింది. తను ఒక మంచి గొప్ప విషయం మాకు చెప్పింది. ఆ ఒక్క విషయమే మా జీవితాల్ని మారుస్తుందని అప్పుడు నాకు తెలియలేదు. అదే కీర్తిముఖ సర్వదిష్టి కవచం. ఆ కీర్తిముఖ సర్వదిష్టి కవచాన్ని ఆర్డర్ చేసి తీసుకున్నాం. మిగతా వాళ్ల కన్ను దృష్టి పడకుండా మా ఆఫీస్ గుమ్మానికి, ఇంటి గుమ్మానికి మేము ఆ కవచాన్ని ఉంచాం. ఇది అదృష్టమని చెప్పాలండి. ఎప్పుడైతే ఆ కవచాన్ని మా ఇంటి ముందు, మా ఆఫీసు ముందు ఉంచామో అప్పట్నుంచి మా సమస్యలు కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా తగ్గిపోయాయి.